ఎన్నో సంవత్సరాలు రాత్రింబవళ్ళు కష్టపడి ధర్నాలు, దీక్షలు, లాఠీ దెబ్బలు, జైలు జీవితం ఇవన్నీ అనుభవించిన కేసీఆర్ గారికి తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి గుర్తింపు ఉంది. టీఆర్ఎస్ పార్టీ పెట్టి తెలంగాణలోనే ఒక చరిత్ర సృష్టించాడు. తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు ఒక బ్రాండ్ అంబాసిడర్. ఈరోజు కేసీఆర్ గారి పరువు మొత్తం పూర్తిగా గంగలో కలపడానికి సాక్షాత్తు కేసీఆర్ గారు కూతురు ఎమ్మెల్సీ కవిత గారు సిద్ధమయ్యారు. కేసీఆర్ గారి మాట వినకుండా పూర్తిగా ఆయన చేయి దాటిపోయింది. గతంలో కవిత గారు తండ్రి మాటలు వినకుండా, ఆయన అడుగుజాడలు నడవకుండా సొంత నిర్ణయాలు తీసుకొని అతిగా ఆశపడి డబ్బు మీద ప్రేమ పెంచుకొని జైలు పాలవడం జరిగింది. మనందరూ తెలుసు కవిత గారు ఎన్ని రోజులు లిక్కర్ స్కామ్లో జైలు ఉన్నారు, ఎన్ని ఐఫోన్లు పగలగొట్టి పోలీసులకి విచారణకు కూడా సహకరించకుండా తప్పించుకున్న రోజులు. అయినా సరే కవిత గారు జైల్లో ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఢిల్లీ పోయి ఢిల్లీలో ఉన్న పెద్దల దగ్గర తల ఉంచుకొని వాళ్ళకి దండాలు పెట్టి సలహాలు కప్పి అన్ని కష్టాలు పడి కేటీఆర్ గారు కవిత గారిని జైలు నుంచి బెయిల్ ద్వారా బయటికి తీసుకురావడం జరిగింది. ఈరోజు పరిస్థితులు కానీ చూస్తే కవిత గారు పూర్తిగా బీఆర్ఎస్ పార్టీలో ఉండడానికి ఆమెకి ఇష్టం లేదు. ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ కానీ చూస్తే, నేను ఎంపీగా పోటీ చేశాను, నన్ను ఓడించడానికి మా బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు చాలామంది కష్టపడి నన్ను ఓడి ఓడించారని చెబుతుంది. ఓకే, నిన్ను ఓడించారు, నువ్వు ఓడిపోయావు, ఓకే బాగానే ఉంది. కానీ ఈరోజు నువ్వు ఓడిపోయినా గెలిచినా నువ్వు ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం కేసీఆర్ గారు. ఈరోజు ఆయన నమ్మించి పక్క పార్టీలోకి వెళ్ళిపోతున్నావు. ఒక లెక్కలో చెప్పాలంటే కవిత గారు ఆల్రెడీ కాంగ్రెస్ పెద్దలకి ఇంటిమేషన్ ఇచ్చేసింది, నేను కాంగ్రెస్లోకి వస్తున్నా, ఈ బీఆర్ఎస్లో ఉండటం నాకు ఇష్టం లేదు అని చెప్పడం కొన్ని ఆరోపణలు బయటకు వచ్చేసింది. రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్న పెద్దలకు కూడా వివరించాడు, కవిత గారు ఇలా మన పార్టీలోకి వస్తా అంటుంది, తీసుకుందామంటే వాళ్ళు కూడా ఢిల్లీలో ఉన్న పెద్దలు సానుకూలంగా స్పందించారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో కేసీఆర్ పార్టీ మళ్ళీ జరిగే ఎన్నికల అధికారంలోకి రావాలంటే కుటుంబం మొత్తం కలిసి ఉండాలి. కుటుంబం కానీ విడిపోతే ఆ పార్టీ పూర్తిగా ముక్కలు ముక్కలు అయిపోద్ది. ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆ కాంగ్రెస్లో బీజేపీలో జంప్ అవుతారు. ఓకే, కానీ కేసీఆర్ గారు పెద్దవారు హరీష్ రావుతో రీసెంట్గా మూడు సార్లు చర్చించడం జరిగింది. హరీష్ రావు గారు పార్టీలో కీలకమైన నేత, ఆయన అభిప్రాయం కూడా తీసుకున్నాడు. తీసుకున్నా సరే హరీష్ రావు గారిని కవిత గారి ఇంటికి పంపించి కవిత గారిని బుజ్జగించి ఎలాగలా కవిత గారి టీ బీఆర్ఎస్లో ఉండమని చెప్పే ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళు ఎవరు వెళ్ళినా సరే ఏం మాట్లాడినా కవిత గారు వీళ్ళ మాటలు వినడానికి ఆమె సిద్ధంగా లేదు. కేటీఆర్ గారు రీసెంట్గా ప్రెస్ మీట్లు చెప్పాడు, ఏమని, నేను మా సిస్టరు మాకు మాకు లెటర్ రాసినంత మాత్రం అది పెద్ద సమస్య కాదు, అది సానుకూలంగా నేను స్పందిస్తున్నా, ఒక కుటుంబ సభ్యులు అన్నాక లెటర్లు అనేవి కామనే ఆయన ఆయన చెప్పాడు. కానీ ఇది చాలా రోజుల నుంచి ఈ స్టోరీ ముదిరిపోతూ ఉంది వాళ్ళ కుటుంబ సమస్యలు. కానీ అవి ఇప్పుడు బయటకు వచ్చినాయి. ఇప్పుడు అందరు ప్రజల్లోకి రావడంగానే అది ఇంకా పెద్ద దుమారం లేపింది. ఆమె వదిలిన ఒక లెటరు, ఆ లెటర్ వదిలింది ఆమె అమెరికా నుంచి వచ్చింది. అప్పటి నుంచి రోజు రోజుకి కవిత గారు బాగా వైరల్ అయిపోతున్నారు. కవిత గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ పార్టీలోకి వెళ్ళడం ఆమెకి ఇష్టం లేదు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని చూస్తే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి. బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ముందుకు పోతేనే కాంగ్రెస్ పార్టీని ఓడించే అవకాశం ఉంది. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే మళ్ళీ ప్రతిపక్షంలో ఉండే అవకాశం ఉంది. సో సో కేసీఆర్ గారికి అన్నీ తెలుసు, బీఆర్ఎస్ అధికారంలోకి రావాలంటే రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కలుపుకొని పోవాలి. ఈసారి ఒక పార్టీ ఏకంగా ముందుకెళ్ళిందంటే మటుకి మళ్ళీ కుప్పకూలిపోద్ది. కాంగ్రెస్ని ఎదిరించలేదు. రేవంత్ రెడ్డి గారు ఎంత పవర్ఫుల్ వ్యక్తి మనందరికీ తెలుసు. అందుకనే కవిత గారికి ఇష్టం లేదు. కానీ కేసీఆర్ గారు సానుకూలంగా స్పందిస్తున్నాడు ఏది బీజేపీలోకి వెళ్ళడానికి. కవిత గారు ఏమంటారు, నన్ను నానా రకాలుగా నన్ను లిక్కర్ స్కామ్ ఇరికించి అనేక రో అనేక సార్లు నాకు బెయిల్ రాకుండా చేసి చాలా రోజులు నన్ను జైల్లో బంధించారు. నేను అక్కడ జైల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. అలా అదే పార్టీలోకి మళ్ళీ నన్ను ఎందుకు పంపిస్తున్నారు, మనం ఎందుకు పోవాలి, ఆ పార్టీకి వ్యతిరేకంగా మనం ఫైట్ చేయాలని కవిత గారు మాట్లాడుతున్నారు. ఎన్నన్నా మాట్లాడు కవిత గారు, ఇప్పుడున్న పరిస్థితిలో మీరు మళ్ళీ అధికారంలోకి రావాలంటే బీజేపీతో మీరు పొత్తు పెట్టుకోవాలి. మనందరికీ ముందే తెలుసు బీజేపీ, టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఇవన్నీ ఒకటే అని. కానీ కేసీఆర్ గారు ఒక నటన, పెద్ద డ్రామా సృష్టించాడు. ఢిల్లీలో పోయి పార్టీ ఆఫీస్ పెట్టడం, ఏ నేను మోడీ గారి మెడలు ఎరగొడతా, బీజేపీ పెద్దలు ఏమన్నా ఎక్కువ చేస్తే వాళ్ళు అక్కడే వాళ్ళ సంగతి తేలుస్తా ఐదు అన్నాడు. చివరికి ఏమైంది, నీ సంగతి వాళ్ళు తేల్చారు. వాళ్ళు తేల్చమనిలే, రాష్ట్రంలో ప్రజలు నీ సంగతి తేల్చారు. నువ్వు వాళ్ళ మెడలు ఎరగొట్టడం కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ నీ మెడలు ఎరగొట్టారు. నీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల మెడలు ఎరగొట్టారు, నీ మెడ ఎరగొట్టారు. అది అధికారం ఉందని చెప్పి ఆ రోజు మీరు ఎర్రివేగారు. ఈరోజు ఏమైంది మీ పరిస్థితి, ఏమైంది? కనీసం రాష్ట్రంలో ఏదైనా సమస్యల మీద రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసేదానికి కూడా మీ పక్కన కార్యకర్తలు లేని పరిస్థితులు ఉన్నాయి. అవసరమా?
కేంద్రంలో ఉన్న వాళ్ళని మీరు ఢీ కొట్టాలని చూశారు, ఢీ కొట్టలేపారు, మీరు పడిపోయారు కింద. ప్రధానమంత్రి అవ్వాలని చూశారు, ఎన్నో కోరికలు ఆశలు. కేటీఆర్ గారిని సీఎం చేసి మీరు ప్రధానమంత్రి అవ్వాలని చెప్పి చాలా కలలుగా ఉన్నారు. అసలు రాష్ట్రంలోనే ఓడిపోయారు మీరు, రాష్ట్రంలోనే మీ పార్టీ అధికారంలోకే రాలా. ఇక ఢిల్లీలో మీరు ఏం కొడతారు? రాష్ట్రంలో ముందు మీరు సాధించండి, ఎమ్మెల్యే టికెట్లైనా ఏ సీఎం పదవి అయినా సాధించండి. ఏడే సాధించలేరు, ఇంకా ఢిల్లీ ఢిల్లీలో సాధిస్తారు మీరు, సాధించలేరు. కానీ కవిత గారి మటుకి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉండడానికి ఆమెకి ఇష్టం లేదు, ఆమె బీఆర్ఎస్ పార్టీలో ఉండదలుచుకోవట్లేదు. వీళ్ళు కూడా ఆమెను ఎంత బుజ్జగించినా తండ్రి గారి మాట ఆమె వినట్ల. ఓకే, ఆమెను వదిలేశారు. ఇంకా ఇంకా చెప్పాల్సింది చెప్పేశారు, ఆమెను వదిలేశారు. ఇంకా ఆ మటుకి హండ్రెడ్ పర్సెంట్ కొత్త పార్టీ పెడితే కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి కాబట్టి అవి తట్టుకోలేదు ఆమె. ఏదో కొంతమంది ఆమె పక్కన సపోర్ట్గా ఉంటారు, బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది ఇండైరెక్ట్గా ఆమెకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత సపోర్ట్ చేసినా ఆ సపోర్ట్ అనేది ఆ పార్టీ కేటర్కి సరిపోదు. అందుకని ఆమె కొత్త పార్టీ పెట్టకుండా, కొత్త పార్టీ పెడితే తెలంగాణ రాష్ట్రంలో ఏమైందో మనందరికీ తెలుసు, షర్మిల గారు డిపాజిట్లు రాకుండా పోయింది. అదే పరిస్థితి కవిత గారికి జరిగిందని తెలిసే కవిత గారు ప్రీ ప్లాన్గా ఆమె కాంగ్రెస్లోకి వెళ్తూ ఆమెతో పాటు కొంతమంది నాయకుల్ని కాంగ్రెస్లో తీసుకెళ్ళడానికి సిద్ధమైంది. ఆ ముఖ్యంగా ఒకటే, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఉంటే ఒక కీలకమైన పదవి ఆమెకి ఇవ్వాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కీలకమైన పదవి ఆమెకి ఇస్తే పార్టీ ముందుకు పోదు. అవి కూడా కేసీఆర్ గారు తెలుసు. అవన్నీ తెలిసే కేసీఆర్ గారు ఆమెని కూల్గా చదివి చెప్పడం జరుగుతుంది. సరే, ఆమె ఎంత నచ్చ చెప్పినా ఆ కుటుంబ సభ్యుల మాట ఏ ఒక్కది కూడా ఆ వినే స్థితిలో లేదు. ఆ నియోజకవర్గంలో ఉన్న లోకల్ నాయకులందరూ కవిత గారిని బుజ్జగించడం జరుగుతుంది. వాళ్ళ మాట కూడా ఆమె వినట్ల. ఎందుకు? మీ అందరికీ తెలియదు, నేను నానా రకాలుగా అనేక ఇబ్బందులు పడ్డాను, ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ నన్ను చిత్రహింసలకు గురి చేసింది అని చెప్పి ఆ నాయకులు కూడా ఆమె వివరించి చెప్పడం జరిగింది. ఈరోజు కవిత గారి బెయిల్ వచ్చిందంటే మటుకి దానికి కారణం కూడా మన బీజేపీ పార్టీ. ఎందుకంటే కేటీఆర్ గారు చాలా కష్టపడ్డాడు ఆమె బెయిల్ రావడానికి. బీజేపీ పెద్దలతో మాట్లాడి ఇండైరెక్ట్గా కవిత గారి బెయిల్ రప్పించడం చేశారు. ఎందుకు కవిత గారి బెయిల్ వచ్చిందంటే ఆడ పైన ఢిల్లీలో ఒప్పందం జరిగింది. ఏమని? ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో పొత్తు పెట్టుకుంటాం, మా చెల్లి ఆర్థికంగా చా చాలా ఇబ్బందులు పడుతుంది జైల్లో, ఆమెకి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వండి అంటే వాళ్ళు సానుకూలంగా స్పందించారు. మీ సిస్టర్కి మేము బెయిల్ ఇస్తాం, కానీ మీ బీఆర్ఎస్ పార్టీ వచ్చి మా బీజేపీతో పొత్తు పెట్టుకోండి అని వాళ్ళు చెప్పారు. దానికి కేటీఆర్ గారు సై అన్నాడు. ఇక్కడ కేసీఆర్ కూడా ఓకే చెప్పాడు. ఈ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలందరూ ఓకే, మన అధికారంలోకి వస్తాం కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుందాం, బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈ కాంగ్రెస్ మీద ఫైట్ చేద్దామని చెప్పి అందరు సిద్ధమయ్యారు. రీసెంట్గా చూస్తే హరీష్ రావు, ఈటెల రాజేందర్ గారు వాళ్ళిద్దరూ రహస్యంగా ఫోన్ కాల్లో మాట్లాడుకొని, అన్నా రాన్నా, ఎందుకు ఇంకా మనం దూరంగా ఉంటాం, మనందరం ఒక నా తెలంగాణ గడ్డ మీద పుట్టి పెరిగిన వాళ్ళం, మనం లేక లోకల్ నాయకులమి, మన లోకల్ పార్టీ, మనం విడిపోయి దూరంగా ఉండడం వల్ల కాంగ్రెస్కి బాగా కలిసి వస్తుంది, సో మనందరం కలిసి ఉందామన్నా అని చెప్పి హరీష్ రావు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని సానుకూలంగా స్పందించి ఈటెల రాజేందర్ గారు ముందుకొచ్చి బీజేపీ బీఆర్ఎస్ అతి త్వరలో బహిరంగంగా పొత్తు పెట్టుకోవడం జరుగుతుంది. వేల సంఖ్యలో కార్యకర్తల సమక్షంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి మోదీ గారు, కేసీఆర్ గారు, వీళ్ళందరూ బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఒక బహిరంగ సభ మీద పొత్తు డీల్ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఇక కవిత గారు అంటావా, ఆమె ఇష్టం, కాంగ్రెస్లోకి వెళ్తావా కమ్యూనిస్ట్ పార్టీలోకి వెళ్తావా, ఇక నీ ఇష్టం, చాయిస్, ఆలోచించుకొని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక ఈ వారంలోనే ఆమె పూర్తిగా ఆ మనసుకే వదిలేస్తున్నారు. బాగా ఆలోచించుకొని నీ మనసులో నువ్వు ఏముందో బయటికి చెప్పేసాయి. బీఆర్ఎస్లో ఉంటావా కాంగ్రెస్లోకి వెళ్తావా, రెండే రెండు అవకాశాలు. బీఆర్ఎస్లోకి వచ్చావా నీకు మంచి అవకాశం ఉంటుంది, కాంగ్రెస్లో పోయావా నీకు పూర్తిగా ఇక నీకు డిపాజిట్లు ఉండవు, నువ్వు పూర్తి స్థాయిలో కుప్పకూలిపోతావు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. సో ఈ వారంలో కవిత గారు బహిరంగ స్టేట్మెంట్ ఇవ్వబోతున్నారు. కాంగ్రెసా బీఆర్ఎస్ఆ? బీఆర్ఎస్లోకి వస్తే ఆమె సేఫ్ జోన్, కాంగ్రెస్ పోయిందా ఇక ఆ దేవుడు కూడా ఆమెను కాపాడలేడు. చాయిస్ చూద్దాం. ఈ వన్ వీక్లో కవిత గారు ఏ అప్డేట్ అయితే ఇస్తుందో, స్టేట్మెంట్ ఇస్తుందో మళ్ళీ మీకు మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. Thank you.